ఈ చెట్టును రణపాల చెట్టు అంటారు. ఈ ఆకును పొద్దుట ముఖం కడుక్కోగానే పడిగడుపున తిన్నట్టయితే బీపీ, షుగరు, అలాగే ఒంట్లో రక్తం గడ్డలు అక్కడక్కడ కట్టిన గడ్డలు కూడా అవుతాయి. దీన్ని వేడి నీళ్ళల్లో మరగపెట్టుకొని టీ లాగా తాగితే అలాగే అల్సర్, బీపీ, షుగర్, కడుపు నొప్పి, నడుము నొప్పి, తల నొయ్యడము, తల దింపడము అటువంటి అనేక రకమైన వ్యాధులకు ఈ మొక్క ఔషధంగా పనిచేస్తుంది. ఈ రణపాల మొక్కను విత్తనాలతోటి లేపడం కాదు, ఆకు తీసి తొడిమే మట్టిలో గుచ్చినట్టయితే అదే చెట్టుగా లేస్తుంది. దీన్ని ఎవరితో అయినా సరే మీరు తెచ్చుకొని నర్సరీలో కూడా దొరుకుతుంది. ఆకును మట్టిలో వాతినట్టయితే చెట్టుగా కూడా వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రణపాలను తినండి. పడిగడుపున తింటే మీకు బీపీ, షుగర్ అని కంట్రోల్ ఉంటాయి. కాబట్టి ఇది చిన్నదాన్ని అంచనా వేసుకోవద్దు, ఒగరుగా ఉంటుంది, పులుపుగా ఉంటుంది మొక్క.